అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. మనకి దీక్షలు ఎన్ని రకాలు, దీక్షలో భాగంగా ఏ దీక్ష చేస్తే ఏ ఫలితం వస్తుంది, దీక్ష అనేది ప్రత్యేకించి కొంతమందికి సంతానం కలగాలని, వివాహం అవ్వాలని, ఆరోగ్యం బాగుండాలని, ఇలా విధి విధాలుగా దీక్ష సంబంధించిన విషయాలు తెలియచేయడం జరుగుతూ ఉంటుంది. ఇది గురువుల్ని ఆశ్రయించి గురువుల ద్వారా తెలుసుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. అయితే దీక్షలో ప్రప్రథమంగా అన్ని ఆటంకాలు కలుగుతూ ఉంటే కనుక గణపతి ఆరాధన చేసి గణపతి యొక్క తర్పణం చేసి దీక్ష ప్రారంభిస్తే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం. సంతానం కలగాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ఆరోగ్యం బాగుండాలంటే దుర్గాదేవత ఆరాధన చేయాలి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఈశ్వరుడి యొక్క ఆరాధన చేయాలి. అదేవిధంగా వశ్యకరణం, వశ్యం అవ్వటం, వశీకరణం, మనకి 10 మంది మనం చెప్పింది వినడం, అర్థం చేసుకోవడం, ఇలాంటివన్నీ కలగాలంటే రాజమాతంగి అమ్మవారి ఆరాధన చేయాలి. అయితే ప్రత్యేకించి వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క భగవానుడికి దీక్ష అనేది చాలా విశేషం. ఈ దీక్షలో కొన్ని నియమాలు పాటిస్తూ మనం ముందుకు వెళ్తే ఏ ఆటంకాలు లేకుండా ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. ఖచ్చితంగా దీక్షలో భాగంగా చాలామంది ఏమండి మేము దీక్ష చేస్తున్నామండి, ప్రసాదం తీసుకోవచ్చా అంటారు. ఖచ్చితంగా. అదేవిధంగా ఇంకొకరు ఏంటంటే ఏమండి మేము దీక్ష తీసుకున్నాము, ప్రసాదం తీసుకోం, కానీ బయటికి వెళ్ళి హోటల్లో టిఫిన్ చేయొచ్చా అంటుంటారు. ఇలా కొన్ని రకరకాలుగా ప్రశ్నలు వస్తుంటాయి కదా. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీక్ష అనేది మనం వీడియో చేద్దాం. దీక్ష సంబంధించింది ఎవరైనా సరే మీకు ఏదైనా దీక్షలో భాగంగా ఏదన్నా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి, తెలియచేయండి, నేను మీకు వివరంగా తెలియచేస్తాను. ముందుగా తొందరలోనే దీక్షలో భాగంగా గణపతి దీక్ష మొదలుకొని ఏ ఏ దీక్ష ఏ ఏ ఆరాధన చేస్తే మంచి ఫలితం వస్తుందో మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ దత్తాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః.